మేషరాశి వారికి జనవరి ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఒక నిమిషాల మధ్యాహ్నం నుండి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల పదకొండు నిమిషాల రాత్రి వరకు జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి నెల ఇవన్నీ కూడా మేషరాశి వారికే. నాలుగో తారీఖున రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట నాలుగు నిమిషాలు ఉదయం నుండి ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉదయం జాగ్రత్త. మార్చి నెలకు వచ్చేటప్పుడు ఈసారి మీకు రెండు సారి చంద్రాష్టమం వస్తుంది. మాస ప్రారంభంలో రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలు మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంది. మొదటిది. రెండవది ఇదే నెల ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల యాభై ఆరు నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంది. మేషరాశి మిత్రులారా, ఈ చంద్రాష్టమ సమయంలో జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఏ పని చేసినా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.